ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోయి కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల ఏడాది పూర్తయింది. ఏడాది పాలన అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా మారింది. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమయ్యాయి. తొమ్మిది లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు వచ్చాయి. అన్ని శాఖలలో కూడా రాష్ట్రం అభివృద్ధి బాటలో దూసుకు వెళ్తూ ఉంది. ఉద్యోగ కల్పన ఉంది అంటూ కూటమి నేతలు చెప్తూ ఉంటే ఈ ఏడాది పాలన విఫలమైంది, ఈ ఏడాది పాలనలో అరాచకాలు జరిగాయి అంటూ వైఎస్ఆర్సీపీ నేతలు చెప్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఆంధ్రప్రదేశ్లో కూటమి ఏడాది పాలన ఎలా ఉంది, ప్రజారంజకంగా ఉందా లేదా అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు లింగమనేని శివరాం ప్రసాద్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొలువుదీరి అక్షరాల ఏడాది పూర్తిగా వస్తుంది. ఏడాది పాలన అద్భుతంగా ఉంది అంటూ కూటమి నేతలు చెప్తూ ఉంటే ఈ ఏడాది పాలన అరాచకంతో కూడింది అంటూ వైకాపా నేతలు చెప్తూ ఉన్నారు. ఏంటి సార్ అసలు ఆంధ్రప్రదేశ్లో ఏడాది పాలన ఎలా ఉంది, ప్రజారంజకంగా ఉందా లేదా అంటే ఏం చెప్తారు?
అంటే అభివృద్ధి లేదు అనేది అబద్ధం. అభివృద్ధి అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
సార్
గత ఐదేళ్లతో పోల్చుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంతో పోలిస్తే అభివృద్ధి అనేది పరుగులు పెడుతుందనే దాంట్లో మాత్రం సందేహం లేదు. ఎందుకంటే కళ్ళ ముందు కనపడుతుంది. పోలవరం పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. పోలవరం అప్పుడే డయాఫ్రమ్ వాల్ కూడా సగం పైన పూర్తయింది. మళ్ళీ డ్యామ్ పనులన్నీ మొదలైనవి. అదేవిధంగా అమరావతి దాన్ని తీసుకుంటే మొన్న ఈ మధ్య దాదాపు నలభై ఎనిమిది వేల కోట్లకు ఎంతకో టెండర్స్ పిలిచారు. కొన్ని ఆల్రెడీ మొ మొదలైపోయి కూడా చాలా వరకు కన్స్ట్రక్షన్స్ మొదలవుతున్నాయి. ఉన్నట్లు అంతకుముందు ఆగిపోయినట్టుని పూర్తి చేస్తున్నారు.
సార్
సో అమరావతి మొదలైంది. తర్వాత మీకు పరిశ్రమలకు వచ్చేటప్పటికి ఇందాక మీరు చెప్పినట్టే తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్లు అంటే అన్నీ అప్పుడే మీకు గ్రౌండ్ అవ్వకపోయినా ఎంఓయూలు కుదిరినాయి, కొన్ని కొన్ని ఏమో మొదలైనవి, కొన్ని ఏమో స్టా ఇది ప్రాసెస్లో ఉన్నాయి, ఇన్స్టాల్ చేసే ప్రాసెస్లో ఉన్నాయి.
ఎంఓఏ కుదుర్చుకున్నారు.
సో దాని మూలాన ఐదు ఐదు లక్షల డెబ్బై వేల ఉద్యోగాలు వస్తాయి. దాదాపు ఆరు లక్షల ఉద్యోగాలు అనేది ఒక దీని ప్రకారం ఉంది. అభివృద్ధి సంబంధించి అట్లాగే మీకు రోడ్లు చూసుకుంటే ఇరవై వేల కిలోమీటర్ల రోడ్లు సరి చేశారు.
డెబ్బై వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు.
అంతకుముందు రోడ్లు ఎలా ఉన్నాయో చూశారు. అంటే డెబ్బై వేల కోట్లు అంతా కాదు, కొంత ఎన్హెచ్ది కాబట్టి స్టేట్ గవర్నమెంట్కి సంబంధించే స్టేట్ గ స్టేట్ హైవేస్ తర్వాత విలేజ్ రోడ్సే దాదాపు ఇరవై వేల కిలోమీటర్ల పైన అంతకుముందు చాలా ఘోరంగా ఉన్న పరిస్థితి నుంచి బయటికి తీసుకొచ్చారు. ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలే.
ఓకే.
తర్వాత అట్లాగే మీకు పోర్ట్లు, బందర్ పోర్టు ఇవి కూడా జరుగుతున్నాయి. సరే, ఈ మెటల్ స్టీల్ ప్లాంట్లు ఇవన్నీ కూడా ఎంఓలు అన్నీ వాళ్ళకి భూమి కూడా స్వాధీనం అయింది, మొదలెడుతున్నారు.
ఉమ్.
అలాగే మీకు రిలయన్స్ వచ్చేటప్పటికి రిలయన్స్ ప్రాజెక్ట్స్ చాలా పెద్ద ఎత్తున మొ- మొదలైనవి వస్తున్నాయి.
సార్ ఉమ్.
ఏది గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్స్, అట్లాగే గ్రీన్ కో
అవును. ఉమ్. బయోగ్యాస్.
అవి వస్తున్నాయి.
ఉమ్.
అదే హైడ్రో హైడ్రోజన్ ఆ, సంబంధించిన ఇవి ఉన్నాయి కదా, అవి వస్తున్నాయి.
ఉమ్. అవును సార్. ఉమ్.
సో ఒక ట్రాక్ మీద అంటే ఇవన్నీ పెద్ద పెద్దవి కదా, వేల కోట్లు.
బెవరేజెస్ కార్పొరేషన్ కూడా. ఉమ్. ఉమ్.
అలాగే హెచ్పిసిఎల్ రిఫైనరీ ఇవన్నీ కూడా స్టార్ట్ అయింది.
ఉమ్. ఉమ్.
అంటే ఒక ఆ, అభివృద్ధి పదం తర్వాత ఆ విధంగా ఉండాలి అనేది మొదలైంది.
సార్.
కాబట్టి అభివృద్ధి లేదు అనేది మాత్రం ఇక అసలు ఏంటంటే మన కళ్ళు ఎదురుకుండా కనపడుతున్నాయి.
ఉమ్.
ఇదేది దాసేది కాదు కదా, కళ్ళు ఎదురుకుండా కనపడుతున్నాయి.
ఉమ్.
సో అభివృద్ధి అనేది ఉంది.
Sir.
At the same time సంక్షేమం లేదా అంటే సంక్షేమం కూడా ఉంది.
ఉమ్.
ఇప్పుడు సంక్షేమమే చూసుకుంటే ఇప్పుడు మీరు ఇందాక అంటున్నారు కదా అరాచకం అనా ఏదో, సరే అది ముందు దాన్ని పక్కన పెట్టి మనం ముందు అభివృద్ధి సంక్షేమం గురించి మాట్లాడదాం.
ఉమ్. సార్.
ఇప్పుడు దీనికి వచ్చేటప్పటికి ఫస్ట్ ఐదు వీటి మీద సంతకం పెట్టాడు ఎవరు, చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్.
ఏది పెన్షన్ల పెంపు ఒకటి, తర్వాత అందరికీ భయం పుట్టింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దాన్ని రద్దు చేయటం ఒకటి, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ ఒకటి, తర్వాత స్కిల్ మన ఇది నైపుణ్య గణన ఒకటి, తర్వాత ఇంకోటి మన తల్లికి వందనం,
ఉమ్. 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 ఉమ్.
తల్లికి వందనం కాదు
తల్లికి వందనం ఈరోజు కూడా అమౌంట్ పడుతున్నాయి.
అట్లా ఒక ఐదు ఐదు విషయాల మీద సంతకాలు పెట్టారు, అన్నీ ఫుల్ఫిల్ చేసేసారు.
ఉమ్. ఉచిత ఉచితంగా గ్యాస్ గ్యాస్ సిలిండర్లు.
ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవన్నీ అయిపోయినాయి.
ఉమ్.
కాకపోతే ఏంటంటే వీటిలో పెద్దయి తల్లికి వందనం, అది ఇంతవరకు ఇవ్వాల.
ఉమ్.
కాబట్టి కొంత అదే ఇవాళ వరకు మహిళల్లో కొంత అసంతృప్తి ఉంది.
ఈరోజు పడ్డాయి కదా సార్. ఉమ్. ఉమ్, సార్. ఓకే.
ఏమనంటే అంతకుముందు వచ్చింది ఈసారి రాలేదని అసంతృప్తి ఉంది.
ఉమ్.
అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చినప్పుడు నలభై రెండు లక్షల మందికి ఇస్తే ఇవాళ దాదాపు అరవై ఏడు లక్షల చిల్లర మందికి ఇస్తున్నారు.
ఉమ్.
ఇది తల్లికి వందనం పదిహేను వేలు పదమూడు వేలు అనుకుంటూ ఇప్పుడు వేస్తుంది.
ఉమ్. ఉమ్.
వాళ్ళ ఇవాళ పడిపోతున్నాయి. అంటే ఏదైతే పెద్ద ప్రామిస్ చేశారో అది ఫుల్ఫిల్ అయిపోతుంది.
ఉమ్.
సరే, అచ్చెన్నాయుడు గారు చెప్పాడు కదా, ఇది ఈ నెల ఇరవయో తారీఖున రైతు ఇది అన్నదాత సుఖీభవ కూడా పడిపోతుందని.
ఉమ్.
అంటే పెద్ద ప్రామిస్లన్నీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఏది ఏదైతే సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తానన్నారో అది సరే. మొదటి నుంచి అనుకుంటుంది కొద్దిగా మా బోటాళ్ళం కూడా అనుకుంటుంది ఏంటంటే పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాత యాభై తొమ్మిది ఏళ్ళ వరకు మహిళలకి పదిహేను వందలు నెలకిస్తానంటున్నారు. ఎలా సాధ్యం అవుతుంది, ఏ విధంగా ఇవ్వగలరు అంటే ఫైనాన్షియల్ బర్డెన్ కూడా చూసుకోవాలి కదా. దానికి వాళ్ళ ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడు గారు నన్ను క్లారిటీ ఇచ్చారు. పీ ఫోర్ కింద తీసుకుని వాళ్ళ ద్వారా హెల్ప్ చేసి ఎవళ్ళైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళకి ఇస్తామనేది. ఇంకా మిగిలేది ఏమిటి అంటే మీకు విద్యార్థి ఇది నిరుద్యోగులకి భృతి ఇస్తామన్నారు. అది ఏ విధంగా ఇస్తారు, లేకపోతే నైపుణ్య గణన ద్వారా వాళ్ళకు ఉద్యోగ కల్పన చేస్తారు. ఓ సంక్షేమ పదంగా చూసుకున్నా సరే బాగా జరుగుతుంది. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒకటి అన్నారు, ఏమనంటే ఇది మన పరిపాలనలో దీనికి సంబంధించి సారి పొలిటికల్ గవర్నెన్స్ చేస్తాను అన్నారు.
సార్
కానీ నా ఉద్దేశం అయితే ఇంకా జరగట్లా.
పొలిటికల్ గవర్నెన్స్ ఇంకా
పొలిటికల్ గవర్నెన్స్ ఇంకా జరగట్లా, పూర్తి స్థాయిలో జరగట్లా.
ఓకే
జరిగితే ఇప్పుడు ఇక్కడ కొన్ని కొన్ని ఇష్యూస్ జరిగినాయి, వాటిని అది జరగకుండా ఆపాల్సిన పరిస్థితుల్లో అవి ఎందుకు జరిగినాయి అనేది చూసుకోవాలి. ఎందుకంటే దానికి మొన్న తుని ఘటన, తుని విషయం వచ్చేటప్పటికి ఆ రైల్వే ఆ కేసు కొట్టేసిన దాన్ని మళ్ళీ దాన్ని ఏది రివ్యూ పిటిషన్ వేయమని చెప్పి జీవో వచ్చేసింది. వచ్చిన తర్వాత ఇప్పుడు చూసుకుని లోకేష్ గారు మాట్లాడి దాన్ని క్యాన్సిల్ చేయించారు. అసలు జీవో వచ్చింది ఎందుకు అనేది చూడాలి. ఆ జీవో ఇష్యూ కావడానికి కారకులు ఎవరు, గవర్నమెంట్లో ఎక్కడ ఏం జరుగుతుంది, ఇది ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలి.
ఓకే.
ఎందుకంటే అది చాలా సెన్సిటివ్ ఇష్యూ.
అంటే ఇంకా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా జగన్మోహన్ రెడ్డికి చెందిన కోవర్ట్లు ఉన్నారనే భావన.
అదే ఏం జరుగుతుంది అనేదే చూసుకోవాలి ప్రభుత్వం, ఎందుకు ఆ విధంగా జరిగింది, ఎందుకంటే సెన్సిటివ్ ఇష్యూ.
ఓకే.
ఇక్కడ ఒక కులాన్ని అంటే కాపు కులాన్ని తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం నుంచి విడగొడటానికి ప్రయత్నం ఎందుకు జరిగింది, అది ప్రయత్నమే ఎందుకు జరిగింది.
సార్ ఓకే.
అట్లాగే ఇంతకుముందు మనం చూసాం, ఆయన మన ఫాస్టర్ ప్రవీణ్ గారు, ఆయన చనిపోయిన దాన్ని కూడా చాలా ఇష్యూ చేయడానికి ట్రై చేశారు. యాక్చువల్గా మర్డర్ అని తీసుకొచ్చారు, కానీ కాదని తెలియంది. దానికోసం పోలీసులు ఎక్కడెక్కడే మన ఈ సీసీ కెమెరాలు జల్లెడ బట్టి ప్రూఫ్ చే చేశారు కాబట్టి ఆగింది.
సీసీ కెమెరా ఫుటేజెస్ ఉన్నాయా?
ఇవన్నీ ఏంటంటే నేను అనేది ఎక్కడ ఏ చిన్న ఇష్యూ జరిగినా దాన్ని భూతద్దంలో చూపించడానికి కానీ దాన్ని అనుకూలంగా మార్చుకుంటానికి కానీ కొన్ని శక్తులు రెడీగా ఉన్నాయి. ఆ శక్తుల్ని ఆపటానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని ఏ విధంగా మీరు సన్నద్ధం చేస్తున్నారు?
ఓకే.
ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నా, పొదిలి ఘటనలాగా ప్లేకార్డులు పట్టుకుని వాళ్ళకి ఎదురుగా నుంచోటం కాదు, అసలు అవసరం లేదు.
ఓకే.
వాళ్ళ దారుణ వాళ్ళని వెళ్ళనివ్వాలి కదా. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తా
అంటే నిరసన తెలియజేసేటువంటి హక్కు మహిళలకు కూడా ఉంది కదా సార్.
ఉంది, కానీ అక్కడే తెలియ ఆ ఎదురుగుండా తెలియజేయాల్సిన పని లేదు కదా. ఘర్షణ వాతావరణాన్ని సృష్టించటం వలన నష్టం ఎవరికి జరుగుతుంది? ప్రభుత్వానికి, అవునా కదా? ఆ అవసరం ఏంటి?
ఓకే. అంటే అమరావతి ప్రాంతం మీద, అమరావతి ప్రాంతం మహిళల మీద సాక్షి ఛానల్లో అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో దానికి గాను కృష్ణరాజు గారిని అలాగే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశారు.
జరిగింది అంటే నేను మీరు అవును అవును ఓకే,
కానీ జగన్మోహన్ రెడ్డి కొమ్మినేని అరెస్ట్ మీద మాత్రమే స్పందించారు. కానీ కృష్ణరాజు గారు అమరావతి ప్రాంత మహిళల్ని ఉద్దేశించి చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల గురించి కానీ వాటిని ఖండిస్తూ కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా ప్రస్తావించలేదు. దాని మీద కోపోద్రిక్తులైనటువంటి మహిళలు సార్
నేను నేను ఒకటి చెప్పనా మీకు కృష్ణ గారు, అసెంబ్లీలో మహిళలను అవమానించారు వైసీపీ, అవునా?
సార్
చాలా అసహ్యంగా మాట్లాడారు. సాక్షాత్తు మాజీ సీఎం గారి భార్యని, ఒక మాజీ సీఎం గారి కుమార్తెను కూడా మీరు మాట్లాడారు.
సార్
ఎక్కడా ఏం మాట్లాడలే ఏనం, కానీ ఎలక్షన్లో చూపించారు.
అవును.
అర్థమైందా? ప్రజలు ఏ విధంగా చూపించాలి, ఏ విధంగా ఉండాలనేది ప్రజలకు తెలుసు.
ఓకే, ఓటుతో సమాధానం చెప్పారంటారు.
మొన్న మీకు సాక్షి ఛానల్లో వచ్చిన ఆ ఇష్యూ, ఆ మాటని మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మామూలు వాళ్ళతో సహా అసహించుకున్నారు. ఆ అసహ్యాన్ని అట్లాగే ఉంచండి. మీరు ఎందుకు దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి ట్రై చేస్తారు?
ఓకే.
మీరు నిరసన నిరసన తెలియజేయటం ఎక్కడైనా చేయొచ్చు. వాళ్ళు వచ్చే దారిలోనే ఉండక్కర్లా, వాళ్ళు వచ్చే దా దారిలోనే చేయక్కర్లా. చేసి దాన్ని ఆ ఇష్యూని డైవర్ట్ చేయటం అవుతుంది కదా ఇది.
ఓకే.
ఇప్పుడు ఘర్షణ జరిగి, నిన్న కొట్లాట జరిగి, అక్కడ వీళ్ళు రాళ్ళు వేసి ఆ దెబ్బలు తగిలింది జనంలోకి వెళ్తాను తప్ప ఇష్యూ దేని గురించి వెళ్ళింది? సో అవసరం ఏంటి మీకు? మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి దాన్ని, ప్రజల్లో చెప్పండి వీళ్ళంత దుర్మార్గంగా ఉన్నారు, మహిళలంటే ఎంత ఏహభావంతో ఉన్నారు, ఒక ప్రాంతం అంటే విద్వేషంతో ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఏ విధంగా దెబ్బ కొట్టాలనే దాంట్లో వీళ్ళు ఒక పథకం ప్రకారం వెళ్తున్నారు. ఈ పథకాన్ని మనం అందరం ఒప్పుకోకూడదు, మన ఆంధ్ర రాష్ట్రం మనకు ముఖ్యం, మన రాష్ట్రాన్ని మనం రక్షించుకుందాం అనే స్లోగన్తో ముందుకెళ్ళాలి. కానీ మీరు ఏదో ఎదురుదాడి చేసాం, ఎదురెళ్ళామని మీకెందుకు, అనవసరం కదా అది.
అవును.
అక్కడ నేను అంటుంది ఏంటంటే, ఎంతసేపు మీరు వాళ్ళ వాళ్ళు ఆల్రెడీ ఫెయిల్డ్ అక్కడ. ఏ రోజునైతే సాక్షిలో ఆ మాట వచ్చిందో ఆ రోజునే గ్రాఫ్ పడిపోయింది వాళ్ళది. దాన్ని పెంచే ప్రయత్నం తెలుగుదేశం కార్య కార్యకర్తలు ఎందుకు చేస్తున్నారు?
అక్కర్లేదు కదా. అది ప్రజాస్వామ్యంగా ఏ పార్టీకైనా కొన్ని సిద్ధాంతాలు, కొన్ని పద్ధతులు ఉండాలి.
ఓకే.
ఇప్పుడు అంతకుముందు పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ వెళ్తే అరెస్ట్ చేసి లోపల పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర ఈ కార్యక్రమాలను అడ్డుకున్నారు. లోకేష్ గారి పాదయాత్రను అడ్డుకున్నారు. అమరావతి రైతుల పాదయాత్రను అక్కడ ఇది గోదావరి జిల్లాలో అడ్డుకుని ఆపేశారు. ఏం జరిగింది దానికి? నువ్వు చేసిన వాటిలన్నిటికీ ప్రజల్లో వ్యతిరేకత పెరిగింది. ఆ వ్యతిరేకత వాళ్ళు అవకాశం వచ్చినట్టు చూపించారు.
ఓకే.
ఇవాళ ఇక్కడ కూడా నేను అనేది, మీరు వాళ్ళు ఒకవేళ అసమ్మతి చూపిస్తున్నారు, రైతుల కోసం వెళ్ళారనుకోండి, వెళ్ళనివ్వండి. ఆయన వాళ్ళకి వెళ్ళే హక్కు వాళ్ళకు ఉంది. యాజ్ ఒక అపోజిషన్ పార్టీ కింద, అపోజిషన్ లీడర్ కింద వెళ్ళే హక్కు వాళ్ళకు ఉంది. వాళ్ళ హక్కును వాళ్ళు నిలబెట్టుకునేవ్వండి. వాళ్ళు చేసిన తప్పుని మీరు ప్రజల ముందు పెట్టే హక్కు మీకుంది, పెట్టండి. మీరు ఘర్షణ వాతావరణం ఎందుకు సృష్టించుకుంటున్నారు? దాని వలన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆశిస్తున్నాడో, ఏ వాతావరణం కావాలి, ఎటువంటి ఘర్షణ వాతావరణం కావాలని చెప్పి ఆయన ఆశిస్తున్నాడో, దేనికోసం ఆయన ప్రయత్నించి ఢిల్లీ వెళ్ళి, ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఘోరంగా ఉంది, శాంతి భద్రతలు దెబ్బతిన్నాయని చెప్పి ఏ విధంగా దాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక విద్వేషపూరిత రాష్ట్రంగా దేశం దృష్టిలో చూపిస్తానికి ప్రయత్నించాడు. దాన్ని నిజం చేయటానికి, దానిని సపోర్ట్ చేయటానికి మీరెందుకు ప్రయత్నాలు చేస్తున్నారు? అవసరం లేదు కదా.
సార్.
ఇప్పుడు జరిగిన సంఘటనలు ఏది చూసుకున్నా, ఎక్కడ చూసినా సరే ఆయన వరకు వచ్చేటప్పటికి అపోజిషన్లో ఉన్నారు కాబట్టి ఘర్షణ వాతావరణం సృష్టించడానికే ఆయన ట్రై చేస్తాడు. అది ఆ వాతావరణంలో మీరు ఇరుక్కోకుండా ఆయన చేస్తున్న తప్పుని ప్రజలకు చూపించటంలో అధికార పార్టీలు నిమగ్నమై ఉండాలి తప్ప,
ఓకే.
ఆయన చేశాడు మేం చేశాం కాబట్టి ఆ ఘర్షణ వాతావరణం సృష్టించడం గొప్ప అనే పద్ధతి మాత్రం కరెక్ట్ కాదు. అది పార్టీలకు మేలు చేయదు.
ఏంటి సార్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి బాటలో దూసుకు వెళ్తూ ఉంది. ఎన్నో కార్పొరేట్ కంపెనీలు కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కూడా ఎంఓఏలు కుదుర్చుకున్నాయి.
అవును
దాని ద్వారా కొన్ని లక్షల మందికి కూడా ఉపాధి అవకాశాలు దక్కబోతున్నాయి.
అవును
కానీ అసలు ఏం లేదు, అసలు ఏం జరగట్లేదు, అరాచకాలే జరుగుతున్నాయి, కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది ఈ ప్రభుత్వం అంటూ కూడా కూటమి ప్రభుత్వం మీద ఇప్పుడు వైసీపీ నేతలు దుమ్మెత్తిపోసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని ఎలా చూడాలంటారు?
చేస్తారండి. ఇప్పుడు అపోజిషన్లో ఉన్నారు కాబట్టి ఏదైనా మాట్లాడతారు. ఆ మాట్లాడిన తప్పని నిరూపించవలసిన బాధ్యత ఎవరి మీద ఉంది?
ఓకే.
అలా మాట్లాడతాను తప్పు, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు నిన్న సాక్షి దాని మీద ఏలూరులో సాక్షి ఆఫీసుని తగలబెట్టారని ఏదో ఒక ఇది వచ్చింది. ఇమీడియట్గా పోలీసులు రెస్పాండ్ అయ్యారు, కాదు పక్షాపు తగలడిందని చెప్పి ఏదో దాన్ని క్లారిటీ ఇచ్చారు. అట్లా మీరు కూడా ఇప్పుడు తిరుపతి లడ్డు ఉంది, తిరుపతి లడ్డు అసలు అది లడ్డూనే కాదు, తిరుపతిలో లడ్డూలో పడింది నెయ్యే కాదు, నెయ్యి కల్తీ కాదు, నెయ్యే కాదు అని చెప్పి సిట్ ఇచ్చింది కదా.
అసలు
ఇవాళ కూడా వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు చెప్పండి నాకు, అసలు ఆ నెయ్యి ఎందుకు ప్రూవ్ చేయలేకపోయారు మీరు అంటున్నారు. ఇప్పుడు అంటే మీరు పదే పదే ఒక మాటను మాట్లాడి అది నిజమని చెప్తానని ట్రై చేసినప్పుడు దీన్ని గోబెల్స్ ప్రచారం అంటారు. అది తప్పని నిరూపించాల్సిన బాధ్యతని తీసుకోకుండా ఈ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ దాన్ని ఎక్కడికక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని తిడతం తిడతానికి మాత్రమే మీరు సమయం కేటాయించి ఊరికే అంటే అన్నిటికన్నా సబ్జెక్టుకి లోతుగా వెళ్తే కొద్దిగా దాని మీద ఎక్సర్సైజ్ చేయాలి కాబట్టి సబ్జెక్ట్తో పని లేకుండా తిడతమే కార్యక్రమంగా పెట్టుకుంటే దానివల్ల ప్రయోజనం ప్రభుత్వానికి కూడా రాదు.
ఓకే,
మీరు ఏం చేయాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలా,
అంటే ఆధార్తో ఆధారాలతో సహా ప్రజలకి వివరించాల్సినటువంటి అవసరం ఉందంటారు.
తీసుకెళ్ళి చూపించాలి, వివరించాలి, ఇది జరిగింది, ఇది ఇట్లాగా జరిగింది, ఇది నష్టం అని వివరించాలి. ఇప్పుడు దీనికి ఉదాహరణ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికప్పుడు అంటున్నారు కదా, నేను ninety five C M ninety five C M అని. ఎట్లా అనుకుంటున్నారు? ఇప్పుడు నైంటీ ఫైవ్ నుంచి ఆ మధ్యలో ఈ విద్యుత్తుకు సంబంధించిన సంస్కరణలు తీసుకొచ్చారు.
సార్.
అది ఆ రోజున నిజంగా మా అప్పీల్ టాస్క్, కత్తిమీద సాము ఆ రోజు చేసింది.
సార్.
ఆ రోజు కమ్యూనిస్టులు స్ట్రాంగ్ ఉన్నారు, కమ్యూనిస్టులు పూర్తిగా వ్యతిరేకించారు, కాంగ్రెస్ వ్యతిరేకించింది. అప్పుడు ఆయన ఏం చేశారు, ఎమ్మెల్యేలని మంత్రుల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఎందుకని చేస్తున్నాం, ఏం జరుగుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయించాడు అందరికీ. మీటింగులు పెట్టి ఊరూరు తిరిగి చెప్పారు వీళ్ళు. చెప్పడం వల్ల ఏంటి, ఆ ఉన్న దాంట్లో ఎందుకు చేస్తున్నారు, ఇది మంచిగా జరుగుతుందని ప్రజలు నమ్మారు. నమ్మబట్టే తొంభై తొమ్మిదిలో గెలిపించారు.
ఓకే.
అట్లా ఇవాళ కూడా మీరు మీకున్న దాన్ని, మీకున్న శక్తియుక్తుల్ని, మీకున్న కేడర్ని, జరుగుతున్న అవకతవకలు ఏది ఈ వైసీపీ ఏ విధంగా ట్రై చేస్తుంది, లేకపోతే వాళ్ళ తప్పులేంటి, మేము ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నాం, మేము ఏ విధంగా మా ప్లాన్ ఏంటి, ఏ విధంగా ఉద్యోగ కల్పన చేద్దాం అనుకుంటున్నాం, రాష్ట్రాన్ని మొత్తాన్ని సమగ్రంగా ఏ విధంగా ఏ విధంగా అభివృద్ధి చేయాలి, పోలవరం వస్తే దాదాపు లక్ష కోట్ల అధిక ఆదాయం వస్తుంది, అది ఏ విధంగా వస్తుంది, ఈ పోలవరం పూర్తి చేయటం ఎట్లాగా, అమరావతి వస్తే అమరావతిలో ఇవాళ కూడా అంటున్నారు అమరావతికి అంత డబ్బులు ఎందుకని, అమరావతికి పెట్టే డబ్బుల్లో పైసా కూడా రాష్ట్ర ప్రభుత్వం పెడతలే ఇవాళ కూడా.
మొత్తం కేంద్ర ప్రభుత్వమే చూసుకుంటుంది.
మొత్తం కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ చేసి అప్పు ఇప్పించింది. ఆ అప్పు రీపేమెంట్ ఎప్పుడు ముప్పై ఏళ్ళ తర్వాత.
అవును.
ముప్పై ఏళ్ళకి మీకు అమరావతిలో ఉన్న భూమి వాల్యూ ఎంత ఉంటుంది, గవర్నమెంట్ అధీనంలో ఉన్న భూమి విలువ ఎంత ఉంటుంది అప్పుడు? సో అప్పటికి అక్కడ అమరావతిలో ఆదాయం ఎంత ఉంటుంది?
ఇవన్నీ ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఓకే.
ఇటువంటివి వదిలేసి తిడతానికి ప్రాధాన్యం ఇస్తున్నారు. మీకు గవర్నమెంట్లో ఉన్నప్పుడు, అపోజిషన్లో ఉన్నప్పుడు తిడతానికి ప్రాధాన్యం ఇచ్చారంటే అర్థం ఉంది. ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు మీ పాలసీలను ప్రజలకి నచ్చ చెప్పాలి.
ఓకే.
ఈ పాలసీ ఏ విధంగా ఉందని ప్రజలకు చెప్పాలి. చెబితే ప్రజలు మెచ్చుకుంటారు.
Okay sir, thank you so much.